మనం కొట్టి వారం అవుతుంది కదా మందు.
ఆ, ఆ.
ఆ, ఇప్పుడు నీ ఇప్పటికే దగ్గర దగ్గర ఎనభై పర్సెంట్ బాగా గుబురు గుబురు ఆకులు పుట్టి గుబురు గుబురు బాగా నల్లగా వెడల్పుగా ఉన్నాయి ఆకులు.
ఉమ్. బాగా వచ్చిందా?
ఆ బాగుంది, అదంతా పసుపు కలర్ పోయింది.
పసుపు కలర్ అంతా పోయింది.
ఆ పోయింది పోయింది. ఇప్పుడు ఉంటే ఆకులు ఇడిగితే అప్పుడు నీట్గా ఉంటుంది, తెస్తే సరిపోతుంది.
ఉమ్. బాగుంది కదా ప్రోడక్టు.
ఆ ప్రోడక్ట్ అయితే బాగుందినా, ఇబ్బంది లే.
ఆ,
ఆ, నువ్వు రైతులకు ఇచ్చేయి, ఏం కాదు, బ- బ్రహ్మాండంగా పనిచేసింది నాకైతే. మంది ఎట్లుందంటే ఫుల్ పశువు కన్నంలో ఉండి ఆడాడ అట్లా మోట్లు మోట్లు అంతా కొరిమచ్చ అట్లా పడి కాలిపోతుంది, అట్లా కాలిండే.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనకు అదంతా పోయింది.
ఆ, శనక్కాయ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పు నువ్వు ఆ మాట.
నీకు అసలు అలుకే పెట్టుకోవాల్సిన పనే లేదు, నువ్వు ధైర్యంగా గుండెల మీద చేసుకొని ఇచ్చేయి.
అంతేలే.
బ్రహ్మాండంగా ఉంది శనికాయ అయితే. ఇప్పుడు ఆ, శనికాయ అయితే ఇబ్బంది లేదు నా, బాగా బాగా పనిచేసింది మందు.